Welcome to B C C news. నేటి ముఖ్యాంశాలు. పంటల బీమా పథకం రబీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పోస్టర్లను విడుదల చేసిన జిల్లా కలెక్టర్. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను సద్వినియోగం చేసుకోండి జిల్లా కలెక్టర్. చిత్తూరు, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను రైతులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. సోమవారం జిల్లా సచివాలయంలోని నూతన గ్రీవెన్స్ హాల్ నందు వ్యవసాయ ఆధారిత పంటల బీమా పథకం రబీ పోస్టర్లను కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యవసాయ, ఉద్యాన, పశుసంవర్ధక శాఖల అధికారులు మురళీకృష్ణ, మధుసూదన్ రెడ్డి, ప్రభాకర్, ఎల్డీఎం హరీష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తుఫాను, కరువు, అకాల వర్షాల వంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టపోయిన రైతులను ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం ద్వారా ఆర్థిక సహాయం అందుతుందన్నారు. ప్రీమియం చెల్లించడంలో సలహాలు, సందేహాల కొరకు టాటా అగ్ని toll free number one eight double zero two zero nine three five three six, N C I P help line one double four four seven, email ద్వారా పొందవచ్చని, సంప్రదించవచ్చని తెలిపారు.